అధికార అండతో గతంలో భారీగా అక్రమాలకు పాల్పడిన మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబ పాపాలు పండుతున్నాయి. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం వారి చుట్టూ ఉచ్చుబిగుస్తోంది. అంబాపురం వద్ద భూములు కొనుగోలు చేసి CID జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూముల సర్వే నంబర్లలోకి మార్చి విక్రయాలు జరిపినట్లు గుర్తించామని ACB అదనపు SP సౌమ్యలత వెల్లడించారు. ఈ వ్యవహారంలో జోగి కుమారుడు రాజీవ్, సర్వేయర్ రమేష్ను అరెస్టు చేసినట్లు తెలిపారు. వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించిన అధికారులు విజయవాడ ACB కోర్టులో వారిని హాజరుపరిచారు. జోగి రమేష్ పాత్ర నిర్ధారణ అయితే ఆయనపైన కేసు నమోదు చేస్తామని స్పష్టం చేశారు.
మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబం పాపాలు ACB విచారణలో ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. విజయవాడ రూరల్ అంబాపురం గ్రామంలో అగ్రిగోల్డ్ భూములు CID అటాచ్మెంట్లో ఉన్నాయి. దీనికి సంబంధించి 2018 ఆగస్టు 8న జీవో నెంబర్ 117, 2019 అక్టోబర్ 17న జీవో నెంబర్ 133తో స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. సర్వే నెంబర్ 88లో 2160 చదరపు గజాల భూమిని జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్, రమేష్ బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు కొనుగోలు చేసి భూమి రికార్డులు తారుమారు చేసి సర్వే నంబర్ కూడా మార్చేశారని ACB తెలిపింది. సర్వే నెంబర్ 88లోని భూమిని కొని దానిని సర్వే నెంబర్ 87లోకి మార్పించి విక్రయించినట్లు ACB అదనపు ఎస్పీ సౌమ్యలత తెలిపారు. దీనికి గ్రామ సర్వేయర్ సహకరించినట్లు వివరించారు.
కేసులో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ముందు దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసాము. ఎంక్వైరీ కండక్ట్ చేసిన దాంట్లో ప్రైమా ఫేసి ప్రూవ్ అయింది. అయితే ఈ భూముల్లో మొదట వీళ్ళు కొనుక్కున్నదేమో అంబాపురం విలేజ్కి సంబంధించి RS survey నంబర్లో టోటల్గా 2160 గజాలు కొనుక్కున్నారు. కొనుక్కొని దాన్ని అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన సర్వే నెంబర్ అయిన 87లోకి మార్చుకున్నారు. రెక్టిఫికేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ అమ్మేశారు అనమాట. సో దాని మీద అందులో 87లో ఉన్న భూములు అగ్రిగోల్డ్కి సంబంధించినవి. ఇద్దరిని అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. మిగతా వాళ్ళని కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము ఇనీషియల్గా ఎంక్వైరీ మేము స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఇందులో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు కాబట్టి పీసీ యాక్ట్లో మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. యాక్చువల్గా సిఐడిలో నాకు తెలిసి పీసీ యాక్ట్లో వాళ్ళు కట్టలేదు. సో ఫర్దర్గా ఇందులో ఏంటంటే వాళ్ళ కేసు ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా తెప్పించుకొని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ రిపోర్టు వాళ్ళ రిపోర్ట్ కూడా తెప్పించుకొని మేము క్లబ్ చేసుకోవడం జరుగుతుంది. లేదా ఫర్దర్గా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో దాన్ని బట్టి చేస్తాం. ఈ ల్యాండ్స్ అన్నీ కూడా అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే మేము కేసు రిజిస్టర్ చేసామో అదంతా కూడా CID అటాచ్మెంట్లో ఉన్నాయి. సిఐడిలో అగ్రిగోల్డ్ కేసు జరుగుతుంది కాబట్టి అటాచ్మెంట్లో ఉన్నాయి. సో ఇనీషియల్గా వాళ్ళు ఆ ల్యాండ్ అటాచ్మెంట్లో ఉంది కాబట్టి వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆయన పాత్ర ఉంది అంటే ఉంటుంది, ఆయన పాత్ర లేకపోతే ఆయన్ని ఇంక్లూడ్ చేయం.
అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమార్కులపై ACB కొరడా ఝులిపించింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంట్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. ఉదయం 5 గంటలకే 15 మంది ACB అధికారులు జోగి ఇంటికి చేరుకుని సోదాలు నిర్వహించారు. అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంపై తనిఖీలు చేశారు.
రమేష్ ఇంట్లో ఉన్న కీలక డాక్యుమెంట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అగ్రిగోల్డ్ భూముల విషయంలో జోగి రమేష్ పై ఇప్పటికే ఆరోపణలు వెల్లువెత్తాయి. చాలా మంది బాధితులు ఆయనపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. మంత్రిగా ఉన్న సమయంలో అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు అధికారుల దృష్టికొచ్చింది. కిందటి నెల రెండో వారం నుంచే ఏసీబీ ఈ కేసుపై దృష్టి సారించింది. వచ్చిన ఫిర్యాదులు, ఆధారాలపై నిశిత పరిశీలన జరుపుతూ వచ్చిన ఏసీబీ ఉదయం ఆకస్మిక తనిఖీలు జరిపింది. జోగి రమేష్ ఇంట్లో తనిఖీలు చేసిన ఏసీబీ అధికారులు అగ్రిగోల్డ్ భూముల లావాదేవీల కేసులో జోగి రాజీవ్ A1 గా ఉన్నట్లు గుర్తించారు. జోగి రమేష్ బాబాయ్ వెంకటేశ్వరరావు A2 గా ఉన్నట్లు తెలిపారు. ఈ నెల 2న మంగళగిరి CID పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా 6 సెక్షన్ల కింద జోగి రమేష్ తనయుడు, ఆయన కుటుంబ సభ్యులు, ప్రభుత్వ ఉద్యోగులపై ఏసీబీ కేసులు నమోదు చేసింది. 420, 409, 467, 471, 120B, 34 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూ వ్యవహారంలో రాజీవ్తో పాటు మరో 7 మందిపై కేసులు నమోదు చేశారు. జోగి రాజీవ్ను అరెస్టు చేసి గొల్లపూడిలోని ఏసీబీ కార్యాలయంలో విచారణ జరిపారు. అగ్రిగోల్డ్ భూముల లావాదేవీల కేసులో కొందరు ప్రభుత్వ ఉద్యోగులు అవినీతికి, అధికార దుర్వినియోగానికి పాల్పడినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. అక్రమంపై లోతైన విచారణకు డీజీపీ ద్వారకా తిరుమలరావు ఏసీబీని ఆదేశించారు. విచారణలో తేలిన అంశాల ప్రకారం కేసు నమోదు చేశారు.